నా పేరు ముమ్మిడి శివశంకర్, బి కొత్తకోట మండల్, అన్నమయ్య డిస్టిక్. నేను ఏడు ఎకరాలు Ashutosh పెట్టినాను. సీడ్ అయితే బాగుంది, కాయ సైజు కానీ షైనింగ్ కానీ అన్నీ బాగుంది. తోట కూడా హైట్ బాగుంది, వీలింగ్ బాగుంది. ఇంత హైట్ ఉన్నా కూడా పైన ఇప్పుడు కూడా తోటలో పైన పువ్వు కూడా రాలింలా, కాయ కానీ అంత బాగుంది. నేను ఫస్ట్లో three times twelve sixty one వదిలినా, మళ్ళీ స్వర్ణపాలు ఒకసారి వదిలినా, మళ్ళీ వచ్చి పిట్సాల్ టూ వదులుతాను. ఇప్పుడు ఎన్నిసార్లు వదిలినా నేను పిట్సాల్ టూనే వదులుతా ఎక్కువగా. కానీ తోట మాత్రం ఇప్పుడు కూడా కిందాకు కూడా పండుగ పడింలా, కాయ షేనింగ్ కానీ ఇప్పుడు కూడా అదే గ్రోతే ఉంది. మూడు కోతలు అయింది, దాదాపుగా ఐదు వేల క్రేట్లు పీకినా. తోట అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంకా సలార్ కూడా నాటిన ఫైవ్ ఐదు ఎకరాలు, అది కూడా రెండో పురుగు వేసిన, ఎక్సలెంట్గా ఉంది అది కూడా.